ఏం మాట్లాడారు, కెసిఆర్ ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, కెసిఆర్ ఎందుకు ఆ ఏంది ఆ ఛానల్లో కూర్చొని ఒక ఇంటర్వ్యూలా ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అనేది మనం చూద్దాం. ఇక సోషల్ మీడియా, ఒక్క నిమిషం నేను సోషల్ మీడియా వాళ్ళకి చెప్పాలి. ఏంది అంటే ఒక్కొక్కడు ఏంది అంటే ఇక నా భాషలో చెప్పాలంటే ఎల్లుకు అటేటు ఈ సోషల్ మీడియాలో కెసిఆర్ మీద పోస్టులు పెట్టేటోళ్ళు అందరికి అందరికీ ఇది అందరికీ వర్తిస్తుంది. ఎవరెవరైతే వ్యతిరేకంగా పెడతారో వాళ్ళందరికీ ట్యాగ్ చెప్తున్నా. ఎల్కాన్ నుండి మొదలు పెడితే ఓ దాకా అన్ని బూతులే ఉంటాయి, వాళ్ళు ఏమైనా ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. నేనేమంటున్నానంటే శాటిలైట్ ఛానల్లో కూర్చున్నప్పుడు అరవై వేల మంది మినిమం చూసిళ్ళు. అది శాటిలైట్ ఛానల్, అందరూ టీవీలలో కూడా చూస్తారు, నెంబర్ వన్. ఇది ఇక్కడితో అయిపోయింది కదా, ప్రభంజనం అయింది నిన్న, ఓకేనా? కెసిఆర్ అనే వ్యక్తి అలా కూర్చోవడం వల్ల ఒకటి, కెసిఆర్ అన్నిటికీ కూడా క్లారిటీ ఇచ్చిండు. ఈ క్లారిటీ ఇవ్వడం వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామందికి క్లియర్ కట్గా అంశాలు వచ్చినాయి. సరే, ఆ ఎందుకు కూర్చున్నాడు కెసిఆర్ అంటే ఓ ప్రెస్ మీట్ పెట్టచ్చు కదా, సోషల్ మీడియాలో రాస్తున్నది ఏంటంటే పిఆర్ స్టంట్లు అన్నట్టు అవన్నీ. దాంతోపాటు ఇతర దేశాలలో ఉండేవాళ్ళు లేకపోతే జర్నలిస్టులు మేము అని చెప్పుకునే ఏంది అంటే సో కాల్డ్ వాళ్ళంతా కూడా నిన్న క్లియర్ కట్గా కుండ బద్దలు కొట్టినట్టుగా కెసిఆర్ చెప్పిండు. వీళ్ళు ఏంది ప్రెస్ మీట్ పెట్టచ్చు కదా, టీవీ డిబేట్లలో ఎందుకు కూకున్నారంటే యనుముల రేవంత్ రెడ్డి, మీ అందరికీ తెలుసు కదా, తెలంగాణ సీఎం, ఈయన పేరు యనుముల రేవంత్ రెడ్డి. సీఎం అయిన తర్వాత ఏబిఎన్ ఛానల్కి ఎందుకు వేయండి, ఇంటికెళ్ళి వీకనీకి వేయండా, కోడిగుడ్లు చేయనీకి వేయండా, చపాతీలు చేయనీకి వేయండా, ఇడ్లీలు చేయనీకి వేయండా, ఎగ్ బజ్జీలు చేయనీకి వేయండా, దేనికి వేయండు? దీని గురించి మాట్లాడరండి. కెసిఆర్ అనే వ్యక్తి ఇక్కడ కూర్చున్నప్పుడు మాత్రమే మాట్లాడతారు కానీ కెసిఆర్ పోయి ఆ ప్రముఖ ఛానల్లో కూకుంటే మాట్లాడతారు కానీ సీఎం అయిన తర్వాత ఏబిఎన్ ఛానల్కు ఎంటికలు వీకనీకి వేండా, లేకపోతే గొర్రెలు కత్తనిచ్చిన వేండా, టిఫిన్లు చేయనీకి వేండా, బువ్వండనీకి వేండా, ఇది మాత్రం మాట్లాడద్దు. దీని గురించి ఆ సోకాల్ సోషల్ మీడియా ఏమంటదని నెంబర్ వన్. ఇక నెంబర్ టూ, నేను చెప్పిన కదా కేసీఆర్కు సంబంధించి ఆ డిబేట్లో ప్రధానంగా కూర్చోవడానికి నాలుగు కారణాలు ఉన్నాయి, మీ అందరికీ తెలవాలి. ఒకటి, తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఏంది రెండు వేల పద్నాలుగు, ఇక్కడ ఒక్క నిమిషం వినండి, పంతొమ్మిది వందల యాభై ఆరు, పంతొమ్మిది వందల ఎనభై రెండు, ఇవి చాలా కీలకమైన ఘట్టాలు తెలంగాణ రాష్ట్రంలో. ఇంకొకటి కూడా ఉంటుంది, నైన్టీన్ సిక్స్టీ నైన్, ఇది ఉద్యమానికి సంబంధించింది. ఈ పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉన్న సాగునీరు, అంటే తెలంగాణలో ఏదైతే రైతాంగానికి నీటిని ఇస్తున్నదో, ఎన్ని హెక్టార్లలో ఇచ్చిందో, వ్యవసాయాన్ని వ్యవసాయానికి సంబంధించి ఎన్ని ఎకరాలకు సాగునీరు అందించిందో, కేవలం కెసిఆర్ గారు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ఈ సంవత్సరంలోనే పూర్తి స్థాయిలో పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఈ తెలంగాణ రాష్ట్రానికి సాగునీరు ఎన్ని హెక్టార్లలో ఇచ్చిండో కెసిఆర్ కేవలం రెండు వేల పద్నాలుగు నుండి ఇరవై మూడు వరకే ఇచ్చిండు. ఎట్లా సాధ్యం? నెంబర్ వన్, అందులో కూర్చోవడానికి. ఇక దానితో పాటు రెండోది రెండోది ఏంటి అంటే ఇక్కడ పంతొమ్మిది వందల నైన్టీన్ సిక్స్టీ నైన్లో తెలంగాణ ఉద్యమం రాంది రెండు వేల పద్నాలుగులో తీసుకొచ్చిండు. అది లీడర్కున్న ఏంది అంటే చరిత్రలో తన పేరును తాను లిఖించుకోవడం. ఇక పంతొమ్మిది వందల ఎనభై మూడులో పరిపాలనా వ్యవస్థ ఎట్లున్నది అనేది మీ అందరికీ తెలిసిన విషయం. అయితే దీంట్లో ప్రధానంగా కూడా మొదటిది గత ప్రభుత్వ పథకాలను పూర్తి స్థాయిలో ఏవైతే పథకాలు ఉన్నాయో ఈ పథకాలన్నింటినీ కూడా ఎగనామం పెట్టి చేయడం, దాంతోపాటు వీళ్ళు ఇచ్చిన వంద రోజులలో ఆరు గ్యారంటీలు, దానితో పాటుగా పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రజలందరికీ కూడా అమలు చేస్తామంటూ హామీ ఇచ్చిన పరిస్థితి. మూడోది రాష్ట్రానికి సంబంధించి అంటే ముఖ్యమంత్రి కానీ లేకపోతే మంత్రులు కానీ ఇప్పటి వరకు రైతులకు సంబంధించి అల్లాడిపోతూ ఉంటే రివ్యూ చేయలేదు, అకాల వర్షాల వల్ల నష్టపోయిన దాని గురించి కూడా మాట్లాడలేదు. ఇక నాలుగోది ఏంది అంటే సీఎం రివ్యూలు పక్కకు పోయినాయి. కేవలం ఏంది అంటే తెలంగాణలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మొన్న ఏది ముఖ్యమంత్రి డిసెంబర్ నెలలో ముఖ్యమంత్రి ఆగ మేఘాల మీద పెట్టిండు, తర్వాత పోయినాయి. ఇక ఐదోది విచారణ పేరుతోని కాళేశ్వరాన్ని మూతేయడం ప్రయత్నం కానీ దాంతోపాటు కనీసం సాగు త్రాగునీరు అందించలేని పరిస్థితి. ఆరోది ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు కానీ, ఏడోది పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఆత్మహత్యలు కానీ, ఇక ఎనిమిదో అంశం వచ్చేసి సోకాల్డ్ మీడియాకు సంబంధించిన సెటర్లు కానీ, ఇవన్నింటినీ కూడా క్లియర్ కట్గా కూడా చెప్పిండు. చెప్పాల్సిన బాధ్యత కూడా కేసీఆర్ మీద ఉన్నది. ఒక రాష్ట్రానికి సంబంధించిన ఉద్యమ నేత, తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన పది సంవత్సరాల పాటు పరిపాలించిన వ్యక్తి మళ్ళీ విపక్ష పార్టీలో అద్భుతంగా అదే తిలకం దిల్లి తిలకం దిద్ది అదే స్టూడియోలో పద్నాలుగు సంవత్సరాల తర్వాత కేసీఆర్ అక్కడ కూర్చొని చాలా